బంగారం వెండి ధరల్లో ప్రతిరోజు హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఒక రోజు స్వల్పంగా తగ్గితే మరో రోజు అంతకు రెండింతలు పెరుగుతోంది. గతంలో తొంభై వేల రూపాయల వరకు ఉన్న బంగారం ధరలు ఇప్పుడు ఏకంగా లక్ష దాటేసింది.
తాజాగా తులం బంగారం ధర భారీగా పెరిగింది. తులం బంగారంపై తొమ్మిది వందల రూపాయల వరకు పెరిగింది. గత రెండు రోజుల కిందట ధరను చూస్తే తులంపై ఏకంగా ఒక వెయ్యి ఐదు వందల రూపాయల వరకు పెరిగింది. ఇలా రెండు మూడు రోజుల ధరలు పరిశీలిస్తే తులంపై దాదాపు మూడు వేల రూపాయలకు పైగానే పెరిగింది. ఇలా రోజు రోజుకు పెరిగిపోతే సామాన్యులకు భారంగా మారనుంది. తాజాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలుగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై మూడు వేల ఏడు వందల పది రూపాయలుగా ఉంది. అదే పద్దెనిమిది గ్రాముల ధర డెబ్బై ఆరు వేల ఆరు వందల ఎనభై వద్ద కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల మూడు వందల ఎనభై ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై మూడు వేల ఎనిమిది వందల అరవైగా ఉంది. ఇక హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలుగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై మూడు వేల ఏడు వందల పది రూపాయలుగా ఉంది.